చెత్తని ఆ ప్రాసెసింగ్ చేసే ప్రక్రియలో భాగంగా అక్కడ మేము చేస్తూ ఉంటే ఆ గ్రామ ప్రజల ముసుగులో వైసీపీ నాయకులు కుట్రలకు తెరలేపడం, రాజకీయంగా వారి యొక్క ఉనికి కోసం అనంతపురం నగర ప్రజల అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నారనేది మేము తేటతెల్లం చేస్తున్నాం. అనంతపురం నగర ప్రజలు కూడా అందరూ గమనిస్తున్నారు. ఇవాళ ఈ ప్రాసెసింగ్ యూనిట్ ఒక అనంతపురంలోనే కాదు, హైదరాబాద్, బెంగళూరు, మద్రాసు, చెన్నై, అదేవిధంగా ముంబై లాంటి నగరాల్లో కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడేదో కొత్తగా మేమేదో పెట్టి ప్రజల ఆరోగ్యం చెడగొట్టాలని కాదు, వాళ్ళకు కూడా తెలుసు ఆ విషయం. గత పాలనలో కూడా ఈ డంపింగ్ యార్డులో ఉన్నటువంటి ద్వారా అవన్నీ కూడా తీసేసి మిషన్ల ద్వారా ఇది చెత్త సంపద తీసుకొని రావాలనేది అందరికీ ఉంది. కానీ ఈరోజు నరసనాయకుంట గ్రామ ప్రజల ముసుగులో మీరు చేస్తున్నటువంటి రాజకీయం తేటతెల్లమైంది. అందుకే నగర ప్రజలు కూడా అనుకుంటున్నారు. నిన్న ధర్నా చేసిండేది కూడా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. ఇదే ఆఫీస్లో ఇక్కడే నరసనాయకుంట గ్రామ ప్రజలందరూ కూడా మా దగ్గుపాటి ప్రసాద్ అన్న దగ్గరికి వచ్చి, అన్న ఈ విధంగా ఉంది, మా భూములు రేట్లు తగ్గుతాయి, మాకు కూడా ఆరోగ్యాలు ప్రాబ్లం వస్తాయంటే అన్న కూడా వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి విశదీకరించి చెప్పాడు. మీకు ఎటువంటి హాని కలగదు, ఖచ్చితంగా ఇది మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, నన్ను నమ్మండి అని కూడా వాళ్ళకు కూడా వివరించి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళని రెచ్చగొట్టి కలెక్టరేట్ల దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేయడం అనేది అనంత వెంకట్రామరెడ్డి గారికి కానీ మేయర్కి కానీ తగదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేయర్ వసీం గారు కూడా ఈ మధ్య కాలంలోనే మీడియాలో సోమవారం రోజు మాట్లాడుతున్నాడు, ఎక్కడికి వెళ్ళినా ఎమ్మెల్యే గారు అబద్ధాలు చెప్తున్నారంట. ఎవరయ్యా అబద్ధాలు చెప్తాండేది? ఒకసారి నువ్వన్నా నీ మనసు కన్నా నువ్వు అంతరాత్మక సమాధానం చెప్పుకో చాలు. 5 సంవత్సరాల కాలంలో డంపింగ్ యార్డు తరలించకపోతే ఎమ్మెల్యేగా పోటీకే నేను రాను అన్నటువంటి అనంత వెంకట్రామరెడ్డి మాట తప్పినాడా? 5 సంవత్సరాల కాలంలో నేను డంపింగ్ యార్డు తరలిస్తాను, చిత్తశుద్ధితో పనిచేస్తానని దగ్గుపాటి ప్రసాద్ అన్న అసత్య మాటలు మాట్లాడుతున్నాడా? ఒకసారి నీ అంతరాత్మకు నువ్వు సమాధానం చెప్పుకోమని చెప్తున్నాం. ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. దగ్గుపాటి ప్రసాద్ గారు శాసనసభలో తొలి ఉపన్యాసంలోనే డంపింగ్ యార్డ్ గురించి ప్రస్తావన చేసి ప్రజల మన్ననలు, అనంతపురం నియోజకవర్గ మన్ననలు పొందినారు. మీరు 5 సంవత్సరాల కాలంలో ఆదివారం అనంత అని, క్లాప్ అని ఏవేవో స్వచ్ఛాంధ్రాలు ఇవన్నీ కూడా పేర్లు పెట్టుకొని అంత మేయర్లు, కార్పొరేటర్లు అందరూ కూడా కలిసి ఏం ఉద్ధరించినారు? ఈ అనంతపురాన్ని భ్రష్టు పట్టించిందే తప్ప మీరు ఉద్ధరించిండేదేం లేదు. ప్రతిరోజు ఎమ్మెల్యే గారు గడప గడపకు తిరుగుతా అంటే నగర ప్రథమ పౌరుడు మీరు కనీసం పారిశుద్ధ సమస్య ఏ విధంగా ఉంది, కనీసం చెత్త సేకరణ చేస్తున్నారా, ఈ పన్నులు వసూలు అవుతున్నాయా, ఇవన్నిటి మీద కాన్సన్ట్రేషన్ లేకోకుండా కేవలం అనంత వెంకట్రామరెడ్డి గారి మెప్పు కోసం పైన అధిష్టానం దృష్టిలో నేను పడాలనేటువంటి ఆలోచనతో మీ ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ ఎవరు ఊరికే ఉండరు మేయర్ గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా ఇటువంటి అభివృద్ధికి ఆటంకం కల్పించేటువంటి పనులకు మీరు ఉపక్రమిస్తే తెలుగుదేశం పార్టీగా మేము కూడా సీరియస్గా నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా గట్టిగా హెచ్చరిస్తున్నాం.